ఎడారిలో సెలయేర్లు మార్చి ఇరవై మూడవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. యెహోవా మందిరము ఘనముగా కట్టించుటకై యుద్ధములలో పట్టుకొని ప్రతిష్ఠించిన కొల్ల సొమ్ము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనముల సమాహారము. భూగర్భంలో బొగ్గు గనుల్లో ఊహకందనంత శక్తి నిక్షిప్తమై ఉంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం గొప్ప అరణ్యాలు సమూలంగా దహనమైపోవడం వల్ల ఇవి ఏర్పడినాయి. అలాగే గత కాలంలో మనం అనుభవించిన ఆవేదనల వల్ల సమకూరిన ఆత్మీయ శక్తి మన మనసు పొరల క్రింద దాక్కుని ఉంది. ఈ శ్రమల పోరాటాల్లో మనకి దక్కిన కొల్ల సొమ్ము ఒక దినాన్న బయటపడుతుంది. యాత్రికుని ప్రయాణంలో రాయబడిన రీతిగా శ్రేష్టమైన హృదయాలుగా మనలను అది తర్ఫీదు చేస్తున్నదని గమనిస్తాము. మన రాజు నివసించే పట్టణం వరకు శ్రమలదారుల్లో గుండా మన తోటి ప్రయాణికుల్ని విజయవంతంగా నడిపించడానికి ఇది మనకి బలాన్ని ఇస్తుంది. మనం శ్రమను చిరునవ్వుతో ఎదుర్కోగలిగితేనే ఇతరులను కూడా నడిపించగలం అన్నది విస్మరించకూడదు. పౌలు జయగీతాలనే గాని శ్మశాన స్తబ్దతను వెంటబెట్టుకునే వెళ్ళేవాడు కాదు. శ్రమ ఎంత కఠినమైనదైతే అంత ఉత్సాహంగా స్తుతిగానాలు చేస్తూ ఆనందించేవాడు. మృత్యువు కోరల్లో చిక్కుకుని కూడా ఆయనలోని నమ్మకం చలించేది కాదు. దేవా, నీ విశ్వాసములో, సేవలో, త్యాగములో నేను ఆహుతి కలిగితే ధన్యుడిని. గొంతెత్తి ఉత్సాహధ్వని చేస్తాను. నాకీ రోజున సంభవిస్తున్న వాటన్నిటిలో నుంచి మరింత బలాన్ని పొందేలా సహాయం చెయ్యి అంటాడు. గున్నమామిడి తోటకి దూరంగా ఉన్న పంజరములో కోయిలను నేను పాడేను తీయని పాట హాయిగా, దైవ సంకల్పానికి తలవాల్చేను. ఇదే ఆయన సంకల్పమైతే రెక్కలు కొట్టుకునుటెందుకు పదే పదే? గొంతు నుంచి జాలువరే గీతానికి ప్రతిధ్వనిస్తుంది పరలోక ద్వారమదే. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.